విశ్వాస్ అండ్ వివేక్ ప్లాట్ల ఓనర్లను నమ్మి ప్లాట్లను కొని మోసపోవద్దండి. ప్లాట్లు కొన్న బాధితులు విజయ్ కుమార్ వాకా వాసుదేవరావు అను రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు విశ్వాస్ అండ్ వివేక్ రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థను ఏర్పాటు చేసి కృష్ణగిరి మండలం అమ్మకతాడు టోల్ ప్లాజా దగ్గర విజయ దాబా వెనుకాల ఉన్న సర్వే నెంబర్ 275, 276, 290, 290, 291, 319, 320, 321, 321/1 అను సర్వే నంబర్లలో వెంచర్లు వేసి కొన్ని వందల సెంట్ల స్థలాలను అమ్మకానికి కలవు అని తెలపడంతో కొన్ని వందల ప్లాట్లను రిజిస్ట్రేషన్ ద్వారా కొన్నామని, కానీ ఆ ప్లాట్లలో కొన్న తర్వాత ఏర్పాటు చేయవలసిన సౌకర్యాలను కల్పించకుండా తిరిగి ఆ ప్లాట్లు రాయలసీమ రత్నాలసీమ టౌన్షిప్ రియల్ ఎస్టేట్ అను వ్యాపార సంస్థ ద్వారా రీసేల్ చేసేందుకు వేరే వ్యక్తులకు అమ్మి ఇప్పుడు మళ్ళీ తిరిగి రీసేల్ పద్ధతిలోనే అమ్మాలని చూస్తున్నారని, దయచేసి ఈ ప్లాట్లను ఎవరూ కొని మోసపోద్దని ప్లాట్లు కొన్నటువంటి యజమానులు డి శివయ్య, ముత్యాలమ్మ, ఇతర ప్లాట్ల యజమానులు మీడియా ద్వారా తెలిపారు. వారు మీడియా ద్వారా మాట్లాడుతూ మేము అమ్ముకు తాడు టోల్ ప్లాజా దగ్గర ప్లాట్లను కొన్నామని, ఈ వెంచర్ వేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇప్పటికే రెండు పర్యాలు ఒకరి తర్వాత ఒకరిని మోసగిస్తూ అమ్ముతున్నారని మాకు తెలిసింది. అయితే ఇప్పుడు మరలా రీసేల్ పద్ధతిలో అమ్మాలని చూస్తున్నారని, ఈ వెంచర్లోని ప్లాట్లకు సంబంధించిన పూర్తి హక్కులు రిజిస్ట్రేషన్ పద్ధతిలో తమ వద్ద పూర్తి ఆధారాలతో ఉన్నాయని, దయచేసి విషయాన్ని గ్రహించి ఎవరు కూడా ఈ వెంచర్లలో ప్లాట్లను కొనవద్దని, ఈ విషయంపై రెవెన్యూ శాఖ అధికారులకు, పోలీసు అధికారులకు రాతపూర్వకంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలపడం జరిగిందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని RMP D Balu, SK series SV Venkataramana, R Ramesh, C Suresh, Babu, M Shivaiah, A Rammurthy, U Mohan Basha, M Bhaskar, Ghouse Basha తదితరులు పాల్గొన్నారు.
అలాగే.
కృష్ణగిరి మండలము అమకతాడు గ్రామము. ఈ సర్వే నంబర్ వచ్చేసి అమకతాడు గ్రామ రెవెన్యూ పొలము సర్వే నంబరు 275, 276, 290, 318, 291, 320, 321. ఈ సర్వే నంబర్ నందు వివికే విజను, తర్వాత విశ్వాస్ రియల్ ఎస్టేట్ అనే సంస్థల ద్వారా వచ్చేసి వాటిపైన విజయ్ కుమారు ఈ ప్లాట్లు వేసి అందరికీ అమ్మడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన చేయాల్సిన ఏమైతే ఉన్నాయో బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ చేయలేదు. కాబట్టి ఆయన చేయకపోగా ఈ ప్లాట్లను వచ్చేసి ఈ సర్వే నంబర్లు గల భూములను మళ్ళా వేరే వాళ్ళ పనులు అమ్మాలని చూస్తున్నాడు. ఈ భూములు ఎవరైనా కానీ కొంటే వాళ్ళు కూడా వండుకొని ఇబ్బందులు పడి నష్టపోతూ వాళ్ళు కూడా క్రిమినల్ కేసులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ భూములు ఎవరే కానీ కొనకూడదని నా మనవి.
సార్, ఈ విషయమే అధికారం మీరు దీనికి సంబంధించిన వ్యక్తిని కలిసి మీకు ఎటువంటి సమాధానం ఇస్తున్నారు?
మేము దీనికి సంబంధించిన వ్యక్తిని కలిసి ఆయన వచ్చేసి నేను ఎప్పుడూ అమ్మేశాను కానీ నాకు బాధ్యత లేదన్నాడు. ఆయన అమ్మిన దాంట్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అందుకే మేము అనుకోని కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి ఆయన పైన క్రిమినల్ కేసు పెట్టమని నమోదు చేయాలని కోరుతున్నాం.
మీకు అందరికీ ఇవన్నీ దీనికి సంబంధించిన హక్కులు ఉన్నాయంటారా?
అన్నీ మాకు పక్కగా కర్నూలు డోన్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో మా ప్లాట్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఉన్నాయి. అన్ని రికార్డ్స్ కూడా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మాకు ఎటువంటి రిజిస్ట్రేషన్ సంబంధించి మాకు ఎటువంటి ఇబ్బంది లేవు.
కాబట్టి మీరు ఓనర్ నుంచి వీటికి సంబంధించిన సదుపాయాలు కల్పించాలని మీ
మా డిమాండ్.
లక్ష్మీదేవి. మేము ఇక్కడ ప్లాట్ కొన్నాము. విజయ్ కుమార్ కొనిచ్చినాడు, కానీ ఆయన మళ్ళీ డబల్ రిజిస్టర్ చేస్తున్నారు. ఇక్కడ మాకు అన్నాలమ్మ జరుగుతుంది, మాకు న్యాయం జరగాలి. విజయ్ కుమార్ ఇక్కడ వచ్చి మాకు మా స్థలం మాకు చూపించాలి. మాకు అన్నాలం కాకుండా మేము పిల్లలు ఉన్న వాళ్ళము, మేము నష్టపోకూడదు అనుకున్నాము. ఆయన నమ్ముకున్నాము, ఆయన మోసం చేయాలనుకుంటున్నాడు. అట్లా చెయ్యొద్దండి సార్, మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. మేము మిమ్మల్ని నమ్మి కొన్నాము, అక్కడ నుంచి ఇక్కడ పిల్లలు ఉన్నారు పనికి వస్తుందని. మీరు డబల్ రిజిస్టర్ చేస్తున్నారు, ఇక్కడ వేరే వాళ్ళకి ఇస్తున్నారు అని తెలుస్తుంది. అట్లా చేయకూడదని చెప్తున్నాం మేము.
ఈ విషయం గురించి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా ఎక్కడైనా మీరు అందరూ? మీరు?
మేము కంప్లైంట్ ఇవ్వలేదు, ఈయనతోనే మాట్లాడాలనుకున్నాము, డైరెక్ట్ గా మాట్లాడాలి. ఫోన్ ఎత్తడం లేదు, ఫోన్ ఎత్తితే ఖచ్చితంగా మాట్లాడతాము. సార్ మీరు ఎక్కడున్నా మాకు కలచాలి.
ముత్యాలమ్మ నా పేరు. ఇక్కడ పీడీ గాను ఆర్జేడీ గారిని చేశాను. కానీ అక్కడ పరిచయం అయిన దానివల్ల మనకు కర్నూలులో ఈయన ఈ వెంచర్ వేసినాడని తెలిసి, మాది అనంతపూర్ అయినా కూడా ఇక్కడ మా తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ కొన్నాము. అయితే 20 ప్లాట్లు కొనడం జరిగింది. 20 ప్లాట్లు కొనడం జరిగింది. ఇంతవరకు మనకు ఉన్నాయి ప్లాట్లనే అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు వచ్చి చూసుకొని పోతున్నాం, అయినా ఉన్నాయి. కానీ ఈ రీసెంట్గా మొత్తం దున్నేసినారు. ఆ దున్నిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈయన ఇవన్నీ దున్నేసి వేరే వాళ్ళకి బేరం పెట్టినాడని తెలిసింది. అందుకని మేము ఇమీడియట్గా స్పందించి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని, వివికే విజన్ తరఫున ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని అందరం కలిసి మూకుమ్మడిగా ఎస్పీకి, కలెక్టర్కి, తర్వాత రిజిస్ట్రార్కి, డోన్ రిజిస్ట్రార్కు, సిఐకి, ఎస్ఐకి వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వారి నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా తెలిసింది ఏమంటే, నేను సర్వే చేయించి మీకు ల్యాండ్ కన్వర్షన్ కూడా చేయిస్తానని అంటున్నారు, ప్లాట్లు కూడా వేయిస్తానని అంటున్నారు. అయితే అది ఎంతవరకు చేస్తాడనేది ఇంకా ఆయన పూర్తిగా మాకు ఇంకా తెలియలేదు. రేపు సిఐ పిలుస్తున్నారు, ఆయన వస్తే మేము కూడా వెళ్తాము. రేపు క్లారిటీ పూర్తి వివరాలు తెలిసిపోతాయి.
ల్యాండ్ కన్వర్షన్ మెయిన్గా చేయాలి. సర్వే నంబర్స్ ఇంక ప్లాట్లు వేయాలి, అంతా వేయాలి, రోడ్స్ వేయాలి, ఇవన్నీ కూడా కావాలి మాకు. Survey number 275, 276, 290, 318, 291, 320, 321B ఇవన్నీ కూడా మాకు ఎవరు కూడా కొనకూడదు. మళ్ళీ రీసేల్ ఎవరైనా పెడితే కూడా ఎవరు కూడా కొనకూడదు. కొంటే వాళ్ళు నష్టపోతారు. దానితో మళ్ళీ వాళ్ళ మీద కూడా మేము కేసు పెట్టాల్సి వస్తుంది. కొనిండే వాళ్ళ మీద కూడా కేసు పెట్టాల్సి వస్తుంది. పైగా రిజిస్ట్రేషన్ కూడా చేయించొద్దని చెప్పినాము. సార్ కూడా స్పందించారు.